కాకినాడ జిల్లా పిఠాపురం రాజకీయాలు వేడెక్కాయి. టీడీపీ ycp కార్యకర్తల మధ్య విభేదాలు రచ్చకెక్కాయి. కాకినాడ సేజ్ భూముల వ్యవహారంపై నేతల మధ్య సవాళ్ల పర్వం నడుస్తోంది. ఉప్పాడ బస్టాండ్ వద్దకు టీడీపీ కార్యకర్తలతో కలిసి మాజీ ఎమ్మెల్యే వర్మ చర్చకు వచ్చారు. సెజ్ భూములపై ycp నేతలు చేసిన ఆరోపణలు నిజమని నిరూపించాలని చర్చకు తాను సిద్ధంగా ఉన్నానంటూ మాజీ ఎమ్మెల్యే వర్మ ycp నేతలకు సవాల్ విసిరారు. భారీగా కార్యకర్తలతో పిఠాపురం ఉప్పాడ బస్టాండ్ వద్ద బైఠాయించి ఆందోళన చేపట్టారు. మాజీ మంత్రులు కురసాల కన్నబాబు, దాడిశెట్టి రాజా, వంగా గీతలు చర్చలో పాల్గొనాలని వర్మ సవాల్ చేశారు. ycp నేతల రాక కోసం రెండు గంటలుగా వర్మ టీడీపీ కార్యకర్తలు వేచి చూస్తున్నారు.
వర్మ గారి నాయకత్వం. కేఎస్సీజెడ్పై తప్పుడు ఆరోపణలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి, కేఎస్సీజెడ్పై తప్పుడు ఆరోపణలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి, కాకినాడ పోర్టుపై చంద్రబాబుపై తప్పుడు ఆరోపణలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి, కాకినాడ వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం. కేఎస్సీజెడ్పై
ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వీళ్ళు నిన్న మాట్లాడిన అన్ని కూడా అబద్ధాలు. నేను సవాలు విసురుతున్నా, డాక్యుమెంట్ ఎవిడెన్స్ తో వచ్చాను ఇక్కడ రమ్మని, ఈవేళ పారిపోయారు. ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇద్దరు మాజీ మంత్రుల్ని, ఎంపీని రమ్మన్నాం, ఎక్స్ ఎంపీని. వాళ్ళ దగ్గర అబద్ధాలు మాట్లాడారు కాబట్టి ప్రజల ముందు నిజాలు తేల్చాలంటే కష్టం కాబట్టి వాళ్ళ నాయకుడు చేసిన జగన్మోహన్ రెడ్డి చేసిన బెదిరింపులకే కేఎస్ఈజెడ్ పోయింది. జగన్మోహన్ రెడ్డి చేసేది కూడా వాళ్ళ ముగ్గురికి కూడా తెలుసు. ఏ ముఖం చెల్లక ఈవేళ ఈ కార్యక్రమానికి రాలేని పరిస్థితుల్లో వాళ్ళు ముగ్గురు నాయకులు ఉన్నారు. గదిలో మాట్లాడడం కాదు, దమ్ము ధైర్యం ఉంటే రోడ్డెక్కి నిజాలు మాట్లాడితే ప్రజలు గమనిస్తారు కాబట్టి మేము నిజాలు మాట్లాడాం. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వీళ్ళు నిన్న మాట్లాడిన అన్ని కూడా అబద్ధాలు. నేను సవాలు విసురుతున్నా, డాక్యుమెంట్ ఎవిడెన్స్ తో వచ్చాను ఇక్కడ రమ్మని, ఈవేళ పారిపోయారు. ఈ రోజు
వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం. కేఎస్సీజెడ్పై తప్పుడు ఆరోపణలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి, కేఎస్సీజెడ్పై తప్పుడు ఆరోపణలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి, కాకినాడ పోర్టుపై చంద్రబాబుపై తప్పుడు ఆరోపణలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి, కాకినాడ వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం. కేఎస్సీజెడ్పై తప్పుడు ఆరోపణలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి, కేఎస్సీజెడ్పై తప్పుడు ఆరోపణలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి, కాకినాడ పోర్టుపై చంద్రబాబుపై తప్పుడు ఆరోపణలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి, కాకినాడ వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం. కేఎస్సీజెడ్పై తప్పుడు ఆరోపణలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి, కేఎస్సీజెడ్పై తప్పుడు ఆరోపణలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి, కాకినాడ పోర్టుపై చంద్రబాబుపై తప్పుడు ఆరోపణలు చేస్తున్న.